శ్రీకాళహస్తిలోని ముత్యాలమ్మ గుడివీధిలోని శ్రీ సత్యసాయి బాబా మందిరం నందు విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సమ్మర్ క్లాసులు ప్రారంభించారు. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి అమ్మగారైన శ్రీమతి ఈశ్వరమ్మ వర్ధంతిని పురస్కరించుకొని మూడవ రోజు ఆయన వేసవి ప్రీ సమ్మర్ క్యాంప్ జరిగింది. ఈ ఉచిత క్యాంపుకు ఈ రోజు ప్రత్యేక అతిథిగా ప్రముఖ మోటివేటర్ మరియు బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు చంద్రప్ప హాజరయ్యారు. వారి యొక్క మోటివేషన్ క్లాసుల్లో బాబా ప్రధాన ఆశయాలైన ప్రేమను గురించి, సేవను గురించి, మానవాళికి స్వామి చేసిన సేవలైన విద్యాదానము, నీటిదానము, వైద్యదానము గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. చిన్న పిల్లలకు తన యొక్క మోటివేషన్ క్లాసుల్లో చిన్నప్పటి నుంచి బాల వికాస్ విద్యా విధానం అనుసరించుతూ క్రమశిక్షణ కలిగినటువంటి మానవతా విలువలు కలిగిన సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ పిల్లలు చిన్నతనం నుంచే అలవర్చుకుని క్రమశిక్షణ కలిగి ఉండాలని, ఇష్టపడి కష్టపడి చదివితే ఏ రకంగా అయినా తయారవుతారని, లేని ఎడల వాళ్ల జీవితం ఎట్లవుతుందో అన్న విషయాలను చిన్న కథ రూపంలో చెప్పి పిల్లలను, పెద్దలను అందరినీ కూడా అలరింపచేశారు. స్వామి ఇచ్చిన మన శరీరంలో ఒక్కో భాగాన్ని గురించి ఎంతో విలువైందని, ఈ విలువైనది మనకు స్వామి ఫ్రీగా ఇచ్చారు, దీన్ని సక్రమంగా వినియోగించుకోవాలని అటువంటి విషయాలను చక్కగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి బాబా చారిటీస్ ట్రస్ట్ నిర్వాహకులు పాండు, రంగయ్య, వాసుదేవరావు, చెంగయ్య, నాగభూషణం, మల్లీశ్వరి, ప్రేమకుమారి మరియు విద్యార్థిని విద్యార్థులు, సత్యసాయి బాబా భక్తులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.